తన భర్తతో కలిసి కొత్త జీవితం మొదలు పెట్టడానికి బయలుదేరిన కొత్త పెళ్లి కూతురు, కొత్త జీవితం మొదలు పెట్టాలని ఓ కుటుంబం, బంధువులని కలిసి తిరిగి ప్రయాణమైన మరో కుటుంబం, ఇద్దరు పిల్లలను అనాథలను చేసి ఎంతో మంది ఆశలను ఆశయాలను అడియాసలు చేసిన దుర్ఘటన. నూట అరవై తొమ్మిది మంది భారతీయులు, యాభై మూడు బ్రిటిష్ జాతీయులు, ఏడుగురు పోర్చుగీస్, ఒక కెనడియన్. ఒక్కో ప్రయాణికుడిది ఒక్కో కథ, ఒక్కో ఆశ, ఒక్కో కల. కానీ ఆ కలలన్నీ ఒక్కసారిగా ఆకాశంలో చెల్లా చెదురైపోయాయి. June twelfth two thousand twenty five Ahmedabad నుంచి లండన్ గ్యాట్విక్కి బయలుదేరిన Air India flight one seventy one takeoff అయిన కొన్ని నిమిషాల్లోనే, కాదు కాదు కొన్ని సెకండ్లలోనే మెఘనీ నగర్లో కుప్పకూలిపోయింది. ఆ Boeing seven eight seven eight dream లైనర్లో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణిస్తున్నారు. అందులో ఒక్కరు మినహా అందరూ ప్రాణాలు కోల్పోయారు. ఈ దుర్ఘటనలో ఒకే ఒక్క వ్యక్తి మాత్రమే బ్రతికాడు. విశ్వాస్ కుమార్ రమేష్, బ్రిటిష్ ఇండియన్ ఇతను. ఇతని సీట్ లెవెన్ ఏ. లెవెన్ ఏలో ఉన్న అతను ఈ ఘటనలో ప్రాణాలతో బయటపడి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. అతను మాట్లాడుతూ అంటున్నాడు, ఒక్క లౌడ్ వాయిస్ వచ్చిందంట సడన్గా, థర్టీ సెకండ్లలో అంతా అయిపోయింది. నా కళ్ళ ముందే ఇద్దరు ఎయిర్ హోస్టెస్ కాలి బూడిదైపోయారు అని గుక్క పెట్టి ఏడ్చాడు. అతని బ్రదర్ అజయ్ కుమార్ రమేష్ కూడా ఆ విమానంలోనే ఉన్నాడు. కానీ అతను మాత్రం ప్రాణాలతో లేడు. ఈ విమానంలో ప్రయాణించిన ఒక్కో వ్యక్తి వెనక ఒక్కో కథ ఉంది. వారి వెనక ఒక కుటుంబం ఉంది, ఒక కల ఉంది, ఒక ఆశయం ఉంది. వాళ్ళలో కొందరి గురించి నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ముందుగా అర్జున్ పటోలియా. అర్జున్ మనుభాయ్ పటోలియా లండన్లో అతడి భార్య, ఇద్దరు పిల్లలతో గత కొన్నేళ్లుగా ఆనందంగా జీవితం గడుపుతున్నాడు. ఇంతలో విధి కన్ను కొట్టిందో ఏమో కానీ ఇటీవల అర్జున్ భార్య లండన్లో చనిపోయారు. భార్య చివరి కోరిక మేరకు ఆమె అస్థికలను నిమజ్జనం చేయటానికి భారత్కి వచ్చాడు అర్జున్. ఇద్దరు పిల్లలను లండన్లోనే వదిలొచ్చేశాడు. బంధువుల సమక్షంలో కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని లండన్కి తిరిగి వెళుతుండగా అతను కూడా తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయాడు. దీంతో అతని ఇద్దరు పిల్లలు రియా, ఆరవ్ ఇప్పుడు అనాథలైపోయారు. గ్లౌజెస్టర్లోని అఖిల్ నానాభావా తన భార్య హన్నా ఒరోజీ, నాలుగేళ్ల తన కూతురు సారాతో సహా ఈ దుర్ఘటనలో చనిపోయారు. అహ్మదాబాద్లో ఫ్యామిలీ ఫంక్షన్ అటెండ్ అయి తిరిగి వెళుతుండగా ప్రాణాలు కోల్పోయారు.
ఒక్కసారి వాళ్ళ ఫోటో చూడండి. ఆ కుటుంబం ఎంత చూడముచ్చటగా ఉందో కదా. నాలుగేళ్ల సారా, ఆ చిన్ని నవ్వు, ఆ కళ్ళల్లోని కలలు నాలుగేళ్లకే తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది.
Goodbye, India.
Bye, goodbye. ten hour flight back to England.
Thank you.
లండన్లో యోగా వెల్నెస్ సెంటర్ నడిపే ఓ బ్రిటిష్ జంట భారత్లో స్పిరిచువల్ ట్రిప్ ముగించుకొని తిరిగి వస్తున్నారు. ఫియోంగల్ గ్రిన్లామిక్, జామిమిక్ ఇటీవలే గుజరాత్లో పర్యటించారు. కొన్ని చారిత్రక ప్రదేశాలు తిరిగారు. తమ టూర్లో ఎన్నో అద్భుతమైన అనుభవాలు సొంతమయ్యాయని ఫ్లైట్ ఎక్కటానికి కొన్ని క్షణాల ముందు ఇద్దరూ కలిసి ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చేసి మరీ తెలిపారు. గురువారం తాము తిరిగి తమ దేశానికి వెళుతున్నామని, బుధవారమే తమకు ఇండియాలో చివరి రోజని చెప్పారు. అది భారత్లో చివరి రోజని వాళ్ళనుకున్నారు, కానీ అది భూమిపైనే చివరి రోజని ఆ క్షణంలో వారికి తెలియదు. లండన్లో నివసించే తాజు కుటుంబం అహ్మదాబాద్లో బంధువులని కలిసి ఆడం తాజు తన భార్య హసీనా, అల్లుడు అల్తాఫ్ హుసేన్ పటేల్తో కలిసి తిరిగి లండన్కి వస్తుండగా ఈ ట్రాజడీ జరిగింది. మరొకరు వెస్ట్ లండన్కి చెందిన జావెద్ సయ్యద్ కుటుంబం హృదయ విదారకరంగా చనిపోయింది. జావెద్ సయ్యద్ తన భార్య మరియం, తన పిల్లలు ఎనిమిదేళ్ల జైన్, ఐదేళ్ల అమనితో ప్రయాణిస్తూ ఉండగా ఈ ఘటన జరిగింది. మరియం హోరాట్స్లో బ్రాండ్ అంబాసిడర్గా పనిచేస్తుంది. జావెద్ హోటల్ మేనేజర్గా పనిచేస్తున్నారు. జైన్, అమనీల చిన్న నవ్వులు ఇప్పుడు ఎందరినో కన్నీళ్లకు గురి చేస్తుంది. ఆ వీడియో చూసినా, ఫొటోస్ చూసినా గుండె తరుక్కుపోతుంది. గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి two thousand sixteen to two thousand twenty one మధ్యలో ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశారు. BJP నేత విజయ్ రూపాని కూడా ఇదే విమానంలో ఉన్నారు. ఈయన మరణం దేశాన్నే షాక్లో ముంచెత్తింది. ఈ ప్రమాదంలో రాజస్థాన్లోని బలోత్రా జిల్లాలోని అరబా గ్రామానికి చెందిన ఇరవై ఒక్కేళ్ల నవవధువు ఖుష్బూ కూడా మరణించింది. నిండు నూరేళ్లు భర్తతో కలిసి జీవితం పంచుకోవాలని ఆశపడిన నవవధువు కూడా ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయింది. రాజస్థాన్కు చెందిన ఖుష్బూకు ఇటీవలే డాక్టర్ విపుల్తో వివాహం జరిగింది. ఆమె భర్త లండన్లో చదువుకునేందుకు వెళ్లారు. తన భర్త అక్కడికి వెళ్ళాక తొలిసారి అతడిని కలిసేందుకు ఈ న్యూలీ బ్రైడ్ బయలుదేరింది. ఈ క్రమంలోనే ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. ఒక్కసారి ఫోటో చూడండి, ఎంత చక్కగా ఉందో కదా ఈ కుటుంబం. ఇది వీరు చివరిగా తీసుకున్న ఫోటో. డాక్టర్ ప్రతీక్ జోషి, ఆయన భార్య డాక్టర్ కోమి వ్యాస్, తమ ముగ్గురు పిల్లలు మిరాయా, నకల్, ప్రద్యుతులతో కలిసి లండన్లో కొత్త జీవితాన్ని ప్రారంభించాలని ప్రయాణమయ్యారు వీళ్ళు. విమానం ఎక్కాక ఒక ఫోటో తీసుకున్నారు.
వృత్తిపరమైన ఉన్నతి కోసం, పిల్లల భవిష్యత్తు కోసం వారి నిర్ణయం తీసుకున్నారు. కానీ విమాన ప్రమాదంలో కుటుంబం మొత్తం కూడా తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది. ఇలా చాలా మంది క్యాబిన్ క్రూలో అయితే ఎంతో మంది ఉన్నారు. వాళ్ళ ఉద్యోగం రీత్యా కొన్ని రోజులు, కొంతమంది అయితే జూన్ ఫిఫ్టీన్త్న తిరిగి వస్తామని ఇంటికి ఫోన్ చేసి కూడా చెప్పుకున్న చెప్పుకున్న వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది ఎన్నో ఆశలతో ఆశయాలతో వెళుతున్న వారు కానరాని లోకాలకు వెళ్ళిపోయారు. విమానం మెఘనీ నగర్లోని బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్పై కూలటంతో అక్కడ విద్యార్థులు, స్థానికులు కూడా చనిపోయారు. ఎంతో కష్టపడి మెడికో సీట్ సంపాదించుకుని త్వరలో డాక్టర్ అవ్వబోతున్నాము అని కలలు కంటున్న ఇరవై నాలుగు మంది విద్యార్థులు కూడా ప్రాణాలు కోల్పోయారు. విమానం కూలిన ప్రాంతంలో మరికొంతమంది స్థానికులు కూడా మరణించారు. మొత్తం రెండు వందల అరవై తొమ్మిది మృతదేహాలు సివిల్ హాస్పిటల్కి తరలించారు. ఈ మృతదేహాలని డిఎన్ఏ టెస్టులతోనే వాళ్ళని గుర్తించాలి. ఎందుకంటే వాళ్ళంతా బూడిదైపోయారు. వాళ్ళని గుర్తుపట్టడం కూడా కష్టం. ఆ భారీ మంటలో వారంతా కాలిపోయారు. వారిని గుర్తుపట్టడం చాలా కష్టమైన పని. అయితే ఎంతమంది ప్రయాణికులు, ఎంతమంది స్థానికులో ఇంకా క్లారిటీ లేదు. టేకాఫ్ అయిన ఐదు నిమిషాల్లోనే విమానం ఆరు వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తుకు చేరి సెకండ్లలో కుప్పకూలిపోయింది. ఇందులో pilot Sumit Sabharwal, co pilot Clive Kunder mayday call చేశారు. కానీ సిగ్నల్ కట్ అయిపోయింది. అసలు ఏం జరిగిందో అని చెప్పి ఏటీసీ తిరిగి వాళ్ళని రీచ్ అయ్యే ప్రయత్నం చేస్తూ ఉండగానే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ప్రస్తుతానికైతే ఒక బ్లాక్ బాక్స్ దొరికినా కూడా రెండోది ఇంకా లభ్యం కాలేదు. ప్రమాదానికి గల కారణం తెలియాల్సి ఉంది. ఫైనల్ రిపోర్ట్ కోసం వెయిట్ చేయాల్సింది ఉంది. భారత్లో చారిత్రక ప్రాంతాలను చూసి సంతోషంతో తిరిగి వెళుతున్న ఓ జంట, మిరాయా, నకల్, ప్రద్యుత్ లాంటి పిల్లలు కొత్త ప్రదేశం, కొత్త స్కూల్కి వెళ్ళబోతున్నాము అనే సంతోషంలో మునిగి, ఖుష్బూ లాంటి కొత్త పెళ్లి కూతురు తన హస్బెండ్తో కొత్త జీవితాన్ని ఊహిస్తూ బయలుదేరినటువంటి మొత్తంగా రెండు వందల నలభై ఒక్క మంది కలలను, ఆశలను ఈ ట్రాజడీ శాశ్వతంగా ఆపేసింది. రియా, ఆరవ్ లాంటి పిల్లలను అనాథలను చేసింది. ఇలా ఒక్కో జీవితం ఒక్కో కథ. Air India, Tata group, Boeing సంస్థలు బాధిత కుటుంబాలకి సపోర్ట్ చేస్తున్నాయి. టాటా గ్రూప్ అయితే ఒక్కో కుటుంబానికి ఒక కోటి రూపాయల సాయం ప్రకటించింది. కానీ డబ్బు ఆ గాయాలను మార్చగలదా? ఆ కన్నీళ్లను ఆపగలదా?